Prakasam బ్యారేజ్లో బోట్ల వెలికితీత ప్రక్రియ ముమ్మరంగా కొనసాగుతోంది. బెకమ్ సంస్థ ఆధ్వర్యంలో అబ్బులు టీం వేగంగా పనులు చేస్తోంది. బోట్లు ఒకదానికొకటి ముడిపడి ఉండటంతో ప్రక్రియ క్లిష్టంగా మారింది. ఇవాళ ఒక బోటును బయటకు తెస్తామని అబ్బులు టీం చెబుతోంది. కట్ అయిన బోట్ను ఇప్పటికే 20 మీటర్లు ముందుకు లాగారు. మరో 20 మీటర్లు ముందుకు లాగిన తర్వాత కొత్త విధానాన్ని అమలు చేయనున్నారు. రెండు పడవల సాయంతో కట్ అయిన బోట్ను లాక్ చేయనుంది సిబ్బంది. ఇక లాక్ అయిన పడవలు పైకి రాగానే బయటకు తీయాలని సిబ్బంది భావిస్తున్నారు. ఈ రోజు కట్టయిన బోట్ని బయటకు తీస్తామని అబ్బులు టీం చెబుతోంది. అన్ని బోట్లను తీసేందుకు ఇంకా 4 రోజుల సమయం పట్టే అవకాశం ఉంది. రైట్, బోట్లను వెలికి తీసేందుకు ఇంకొక 4 రోజులు సమయం పడుతుందంటూ కూడా అబ్బులు టీం చెప్పినటువంటి పరిస్థితి కనబడుతోంది. మరింత సమాచారం అక్కడి నుంచి మా ప్రతినిధి తిరుమలరావు లైవ్ లో అందిస్తారు. తిరుమలరావు.
సునీల్, ఉదయం 9 గంటల సమయం నుండి ఈ బోట్లు వెలికితీత కార్యక్రమం అయితే చేపట్టడం జరిగింది. ఇప్పటికే దీనికి సంబంధించి విశాఖపట్నం టీంతో పాటు అదేవిధంగా కాకినాడ సంబంధించిన టీము, మొత్తం 2 టీములు ఈ బోటు వెలికి తీసేందుకు ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇప్పటికే దీనికి సంబంధించి ఏదైతే ఉందో ఈ బోటుకు వెలికి తీసే ప్రయత్నంలో భాగంగానే ఉదయం నుంచి వాళ్ళు చేసిన ప్రయత్నంలో 20 మీటర్లు ఆ బోటు ముందుకు లాగడం జరిగింది. అయితే బోటు ముందుకు పోయి అక్కడికి వచ్చి ఏదైతే ఉందో మీకు సుదూర ప్రాంతం నుంచి మీకు కనపడుతుంది, గోడలా కనపడుతుంది. అక్కడ గోడ కొంచెం ముందుకు వస్తే అక్కడ నీటిలో కూడా కాంక్రీట్ జంగిల్ లాగా ఒకటి ఉంటుంది, దానికి తగిలి ఆగిందని చెప్పేసి ఎవరైతే ఉన్నారో అబ్బులు టీం సభ్యులే చెప్తున్నారు. దాని నుంచి బయటకు లాగడానికి ఇక్కడ మీరు వాళ్ళు ప్రత్యేకంగా వీళ్ళు నీటిలోంచి ఒక రోప్ అయితే ఐరన్ రోపునైతే పైకి తీసుకొస్తున్నారు. ఈ ఐరన్ రోప్ కొంచెం స్ట్రాంగ్గా ఉండ ఐరన్ రోపు, దీంతో దాని బోటు లాగేందుకు కూడా ప్రయత్నం చేస్తున్నారు. మరో విధంగా చూసుకుంటే అక్కడ సుదూర ప్రాంతంలో మీకు ఒక బోటు కనపడుతుంది. ఆ బోట్లో కొంతమంది సభ్యులు అయితే ఉన్నారు. వాళ్ళు వచ్చేసి విశాఖపట్నం చెందిన క్యూబా టీము. ఆ క్యూబా టీం వాళ్ళు కింద లంగర వేసి పైనుంచి మరో పక్కన చూసుకుంటే మీరు Prakasam Barrage పైన అక్కడ ప్రొక్లైండ్ ఒకటి కనపడుతుంది. ఆ ప్రొక్లైండ్ నుంచి కిందకు ఒక రోప్ వేసి అక్కడి నుంచి వాళ్ళు పైకి లేపుతుంటే వీటి నుంచి వీళ్ళు లాగేందుకు కూడా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. దీనిలో భాగంగానే ఒక 20 మీటర్ల పైకి వచ్చింది, ముందుకు వచ్చింది. కత్తిమాది కూడా ముందుకు వచ్చే ప్రయత్నం అయితే మేము చేస్తున్నాము. దీంట్లో రోపు కొంచెం బలంగా ఉండేందుకు బలంగా ఉండే రోప్ కూడా వేస్తున్నట్టుగా మీకు చూస్తాం. ఇక్కడ విజువల్స్లో చూడొచ్చు మీరు, బలమైన రోపు వేసి ఇక్కడి నుంచి మళ్ళీ ఏదైతే ఉందో Prakasam Barrage ఈ ఇరిగేషన్ గెస్ట్ హౌస్ సంబంధించిన ప్రొక్లైండ్ ఒకటి అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. ఈ ప్రొక్లైండ్ కనపడుతుంది. ఈ ప్రొక్లైండ్ ద్వారా లాగి ఇంకా ఇమీడియట్గా బయటకు వచ్చేందుకు కూడా వాళ్ళు ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ Prakasam Barrage నుంచి ఉదయం 9 గంటలకు ఈ రోపులు సహాయంతో వీళ్ళు చేసే ప్రయత్నాలు కొంత ఫలించిందనే చెప్పాలి. ఈ 20 మీటర్ల ముందుకు వస్తే ఆటోమేటిక్గా వీళ్ళు ఇక రోపు సహాయంతో, ఐరన్ రోపు సహాయంతో ముందుకు వచ్చే ఛాన్స్ ఉందని చెప్పేసి చెప్తున్నారు. మరి ఇది చూసుకుంటే ఈ లోపల ఈ బోటు ఏదైతే ఉందో ఈ దీని కింద మళ్ళీ ఇంకా 3 బోట్లు ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. ఈ బోటు వచ్చే క్రమంలోనే ఆ 3 బోట్లు ఏదన్నా అడ్డు పడితే కొంచెం ఇబ్బందికర పరిస్థితులు అయితే నెలకొంటాయి. ఆ 3 బోట్లు ఏది అడ్డు పడకుండా ఉన్నట్టయితే 1 by 1 boat లాగేసేది కూడా ప్రయత్నాలు జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు అయితే ఒక బోటు బయటకు తీసేందుకు కూడా మా వంతు ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ కొండ విశాఖపట్నం చెందిన క్యూబా టీము, అదేవిధంగా అబ్బులు టీం అయితే చెప్తున్నారు. ఈ ఈ ప్రయత్నంలో మరి కాసేపట్లోనే వీళ్ళు ఈ ప్రయత్నం అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఈ ప్రయత్నం అయితే ఫలిస్తే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక బోటు బయటకు వచ్చేస్తుంది. ఈ బోటు బయటకు వస్తే కత్మా బోట్లు కూడా అవలేలుగా బయటకు వచ్చేస్తాయని చెప్పేసి అబ్బులు టీం అయితే చెప్పడం జరుగుతుంది. సునీల్.
Okay Tirumalarao. Right, రెండు టీంలు చాలా నిరంతరాయంగా కృషి చేస్తున్నాయి బోట్లను బయటకు తీయడానికి. ఈ క్రమంలో 20 మీటర్ల వరకు కట్ అయిన బోట్ని ముందుకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి కనబడుతోంది. ఇంకొక 20 మీటర్ల వరకు ముందుకు లాగితే కనుక మిగతా బోట్లన్నీ కూడా బయటకు రావడం సుగమం అవుతుంది అంటూ కూడా ఆ టీం నేతలు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతోంది. అయితే ఇంకా సమయం పట్టేటువంటి ఆస్కారం అయితే కనబడుతోంది. ఇంకొక 4 రోజులైతే సమయం పట్టేటువంటి పరిస్థితి ఉంది అంటూ కూడా ఆ రెండు టీంల యొక్క యజమానులు చెప్తున్నారు. ఎందుకంటే ఒకదానికొకటి పెనవేసుకుని ముడి తాళ్లతో కట్టేసున్న నేపథ్యంలో ఎక్కడైనా ఒకదాన్ని లాగుతున్నప్పుడు ఇబ్బంది కలిగేటువంటి ఆస్కారం ఉన్న క్రమంలో ఆలస్యమయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఒకవేళ అడ్డుపడకపోతే తొందరగానే బోట్లు బయటకు వస్తాయి, కానీ అడ్డుపడితే మాత్రం ఒకంత క్లిష్టతరంగా మారే అవకాశం ఉంటుంది అంటూ కూడా ఆ బోట్లకు సంబంధించిన టీం యజమానులు చెప్తున్నారు.